నెల్లూరు జిల్లా రాపూరు మండలం ఆఖరివలస గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ బుగ్గేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినం పునస్కరించుకుని మాజీ D C C bank chairman Mettukuru Dhananjaya Reddy దంపతులు, పెంచలకోన మాజీ చైర్మన్ చిన్ను తిరుపాలరెడ్డి దంపతులు మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీ బుగ్గేశ్వర ఆలయంలో శివునికి అభిషేకాలు, హోమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం భక్తులకు అన్నప్రసాదన వితరణ కార్యక్రమం నిర్వహించారు.
సంకల్పాన్ని పలకవలసిందిగా కోరుతున్నాం. మమ అందరూ కూడా పలక
భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శివనామ స్మరణతో ఆలయం మారుమోగింది.
రోహిదారస్తపదరే వృక్షాణాముదరే నమో నమో మంత్రిణే బాణజారక్షాణాముదరే ఓం క్లీం గ్లూం గం పరమదరే పరమదరం మే పరమాణే స్వాహ స్వాహ. ఓం తత్పురుషార్థమహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ. తత్పురుషార్థమహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ. ఓం తత్పురుషార్థమహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ. అనేన మహాగణపతి హవనేన యజ్ఞేశ్వరః ప్రీణాదు. అందరూ కూడా ఓం నమః శివాయ అనుకుంటూ వేస్తూ ఉండండి. రుద్రహోమం జరుగుతుంది. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యభవాదః ద్రాక్షారమేఢురే తుద్బానో హందే భోగర నమ స్వాహ. ఓం ప్రబంధ సన్మనత్వో భరరాప్తురాత్యాం యాష్టుదేహ భగవో స్వాహ. ఓం భవతి ద్రాక్షుతీర్థే నామఖాశివో నస్మనా భవ స్వాహ. ఓం ఇత్యంతరత్వర్ధన నమ హిరణ్యాత్మవత్యాతమగ్నిగోశలార్దక్షేణాదమక్వర్తనేన వలత్తనేన గోత్యాదికృత్యాదమకల్ప్యాడగేట్యాదమకాట్యాదపరేష్టార్దమాహదత్యార్ద నమః ఓట్యార్డావత్కన్యాదమత్రాదస్యార్ద ఏత్యార్దార్ధార్పద్రట్యాదమౌఢామ్యార్ద క్షేమ్యార్ద యోత్యార్డావధాన్యాదమౌన్యాదక్ష్యాదమత్రపార్దమతిశ్రపాదమాశ్రేణ శుద్ధోదకస్నానం సమర్పయామి, పత్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, శ్రీగంధాం ధారయామి, అలంకరామి, ఆభరణార్థం పుష్పం సమర్పయామి. తదపుష్పై ఓట్యార్డావత్కన్యాదమత్రాదస్యార్ద ఏత్యార్దార్ధార్పద్రట్యాదమౌఢామ్యార్ద క్షేమ్యార్ద యోత్యార్డావధాన్యాదమౌన్యాదక్ష్యాదమత్రపార్దమతిశ్రపాదమాశ్రేణ నమ హిరణ్యాత్మవత్యాదమగ్నిగోశలార్దక్షేణాదమక్వర్తనేన వలత్తనేన నమః పాపేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. శ్రీ బుగ్గేశ్వర స్వామినే నమః. హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. దేవలో శంకర భగవాన్ కేతకు.